అభివృద్ధిలో నాతడే, ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
గులాబీల జెండలే రామక.
గారికి ఎల్కటూర్ గ్రామ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎల్కటూర్ గ్రామ సర్పంచ్ గంగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలంగాణ కారు గుర్తుకి మన గ్రామానికి ఇచ్చేసిన మంత్రివర్యులకు ప్రశాంత్ రెడ్డి అన్న గారికి, మన
మైక్ దగ్గర.
మన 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 మండలం వివిధ వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన కార్య మన ప్రజా ప్రజాప్రతినిధులకు, మన స్టేజ్ మీద ఉన్న ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మన వెల్కటూరు గ్రామం నుంచి మన ఇచ్చిన కార్యకర్తలు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనం మన తొమ్మిది ఏళ్ళల్లో ఇంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లయింది ఎల్కటూరు అనేది మీరే గ్రహించుకోవాలి, మీరే గ్రహించుకోవాలి. ఇప్పుడు మనం ఎన్ని చేసుకున్నాం పనులు, సీసీ రోడ్లు వేసుకున్నాము, రోడ్లు వేసుకున్నాము, బ్రిడ్జి వేసుకున్నాము, హాస్పిటల్ చేసుకున్నాము. మీకు ఏ ఏ విధంగా అయినా అన్ని తీరులో మన తొమ్మిది ఏళ్ళలో అన్ని అన్ని రకాలుగా మనం పనిచేసినాము. ఆలోచించుకొని ఇంతకుముందు దీపాలు పెట్టుకొని బీడీలు చేస్తుండ్రు మీరు. ఇప్పుడు ఆ బీ ఆ బీడీల కొవ్వొత్తులు సుఖ కొనుక్కొచ్చుకున్న సుఖ లేదు, దుకాణంలో బంద్ చేసిండ్రు అందరు. కరెంట్ అట్లా పోకుండా అయిపోయింది. అందరు అందరు వాళ్ళు వచ్చి మస్తు చెప్తారు ఈ గుర్తుకే ఆ గుర్తుకే అని. మన పని చేసిన వాళ్ళకు మనము గుర్తించుకొని ఓటు ఓటు వినియోగించుకోవాలని మనం మనవి చేస్తున్నాను. జై తెలంగాణ.
గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఎల్కటూరు గ్రామానికి విచ్చేసినటువంటి మన ప్రజ్ఞశీలి, విద్యావంతుడు మరియు మన బాల్కొండ బాద్షా వేముల ప్రశాంత్ రెడ్డికి స్వాగతం, స్వాగతం. ఇప్పుడు ఈ ఈ పదేళ్ల ముందట, అంతకు ముందు పదేళ్లకు ముందు ఏ ప్రభుత్వం అయినా ఇంత ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిందా? ఏది చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించ గమనించాల్సింది. ఎందుకంటే ఇంతకుముందు నాకు తెలుసు, పదేళ్లకు ముందు కరెంట్ అనేది పొద్దున తొమ్మిది గంటలకు వస్తుండే, తర్వాత ఏదో రెండు గంటలకు వస్తుండే, నైట్ కూడా కరెంటు ఉండకపోతుండే. స్టడీ కూడా చదవాలనుకునేటోళ్ళు వీధి దీపాలు పెట్టుకొని చదువుకుంటుండే. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి ప్రజలు కూడా. ఓటు అనేది మన ఆయుధం, దాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు మరియు అందరి అమ్మలకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ.
ఈ ఎలక్షన్ ప్రచారానికి వచ్చేసిన ప్రశాంత్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలకు, ముఖ్యంగా మన వెల్కటూరు అమ్మల అక్కలకు, మన అన్న అన్న తమ్ముళ్లకు, బాపులకు అందరికీ తెలియదు ఏమనగా, మనము టీఆర్ఎస్కే ఓటు వేయాలా, కారు గుర్తుని మళ్ళీ గెలిపించుకోవాలా అని నేను తెలియ.
ఈరోజు మన మెండోరా మండలం వెల్కటూరు గ్రామానికి మన అన్న ప్రశాంత్ రెడ్డి గారు ఎలక్షన్లో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క గ్రామ ప్రజలు, మహిళా అమ్మలు, అక్కలు, అన్నలు, అన్న తమ్ముళ్ళు అందరు కూడా ఇంత పెద్ద ఎత్తున గౌరవంగా స్వాగతం పలికినందుకు అందరు కూడా నా యొక్క అన్న తరపున పాదాభివందనం తెలియజేస్తూ, మీరందరూ కూడా తప్పకుండా అభివృద్ధి చేసిన వాళ్ళకే పట్టం కట్టాలని, ఈ తొమ్మిది సంవత్సరాలలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో అనేక మీ గ్రామానికి వచ్చినటువంటి సీసీ రోడ్లు కావచ్చు, ఎన్ని సంఘాలు, కుల సంఘాలు కావచ్చు, ప్రతి గడప గడపకు పెన్షన్స్ కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, ప్రతి ఒక్క గడపకి అభివృద్ధి కార్యక్రమం అనేది చేరింది. కాబట్టి ఈ అభివృద్ధి గ్రామ కార్యక్రమాన్ని ఆగద్దు అనుకుంటే, ఇలానే కొనసాగాలనుకుంటే మరోసారి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, అన్న గౌరవ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారిని మరోసారి మంత్రిగా చూడాలి, మరోసారి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చూడాలని చెప్పి మీ అందరికీ గ్రామానికి, గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి గౌరవ మన కారు గుర్తుకి ఓటేసి అన్నను గెలిపించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న, జై.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు ప్రశాంత్ అన్న గారికి, ఇక్కడ ఎల్కటూరు గ్రామాల్లో మరి ప్రశాంత్ అన్న గారికి అఖండ స్వాగతం పలికిన మహిళా తల్లులకు, రైతు సోదరులకు, బీఆర్ఎస్ నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు అభివృద్ధి గురించి అన్నగారు చెప్తారు, కానీ మీకు ఒకే ఒక మాట, ముఖ్యంగా ఇక్కడ మొత్తం రైతాంగం మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులు, ఎందుకంటే ఎల్కటూరు గ్రామంలో ప్రతి ఒక్క రైతు జీవితం కూడా కాకతీయ కెనాల మీద ఆధారపడి ఉంది. గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు గౌరవ మంత్రి గారిని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా నిలదీసిండ్రు. సార్, మాకు ఇంతకు ముందు లీకేజీ వాటర్ వస్తుండే, మరి ఈ లీకేజ్ వాటర్ మాకు ఇబ్బంది అవుతుంది సార్ అని అన్నగారిని ఎన్నోసార్లు నిలదీయడం జరిగింది. మరి దానికి గౌరవ మంత్రివర్యులు ఒకే ఒక మాట చెప్పిండు, నా మాట నమ్మండి, రాబోయే రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజులు లీకేజ్ వాటర్ కాదు, మీకు శాశ్వతంగా కాకతీయ కెనాల్లో నీళ్లు పెట్టి ఏ ఒక్క మోటార్ కూడా నీళ్లు లేకుండా చేస్తానని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో మాట ఇచ్చిండు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులకు, రైతమ్మలకు, ప్రతి ఒక్కరికి కూడా నేను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గడిచిన ఈ నాలుగు సంవత్సరాల్లో ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఒక్క రోజు వాటర్ లీకేజ్ వాటర్ ప్రాబ్లం వస్తే మరి ఎంబటే మాకు ఫోన్ చేసేవారు, అన్న ఇక్కడ లీకేజ్ వాటర్ వస్తలేదు, మోటార్లు నడుస్తలేవు, పంటలు ఎండిపోతున్నాయని. తక్షణమే అన్నగారికి మాట్లాడితే ఒక్క రెండు గంటల్లో మళ్ళా కూడా వాటర్ వదిలేసి మరి ఇక్కడ ఉన్నటువంటి పంటలు కాపాడేటువంటి ఘనత మరి మరి మంత్రి గారిది. ఎందుకంటే రైతుకు కావాల్సింది ఇరవై నాలుగు గంటల కరెంటు, మరి మూడు వందల అరవై ఐదు రోజుల నీళ్లు. మరి ఇంకా రైతుకు ఇంతకంటే ఏం కావాలి? మరి ఎవరో వచ్చి ఏదో చెప్పే మాయ మాటలు మోసపోయి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం, మరి మరీ మరి ముఖ్యంగా మా గురడి కాపు రైతన్నలకు నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఎవరి మాయ మాటలకు మోసపోకండి. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఇస్తున్నాడు, ఇచ్చిన మాట ప్రకారం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాడు. పండినటువంటి ప్రతి గింజను కూడా ఇసలు రాష్ట్ర ప్రభుత్వం కొంటా ఉంది, కేంద్రం కొనపోయినా కానీ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఏదన్నా మన లోకల్ నాయకత్వం మీద మనకు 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 మనస్పర్ధలు ఉంటే అవన్నింటినీ పక్కన పెట్టి కూడా దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంత్ అన్న గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ముఖ్యంగా మన రైతాంగానికి ఉందని చెప్పేసి మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే కారు గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో ప్రశాంత్ అన్న గారిని మరి గతంలో ఏ రకంగా ఎన్నికల నుంచి లీడింగ్ ఇచ్చారో మరి రేపు కూడా ఎలుకటూరు గ్రామంలో లీడ్ ఇచ్చి మరి అన్న మా గ్రామం నుంచి మీకు అత్యధికంగా ఓట్లేశాం, మా గ్రామానికి ఈ పనులు కావాలని అడగడానికి మీకు హక్కు ఉంటుంది కాబట్టి మీ ద్వారా నేను ప్రశాంత్ అన్న గారికి మాట ఇస్తున్నా. ఖచ్చితంగా ఇక్కడ ఎలుకటూరు గ్రామంలో మన మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల కంటే అత్యధిక మెజార్టీ ఇద్దామా?
జై తెలంగాణ. జై లేకపోతే ఏమనుకోను నేను. జై జై తెలంగాణ, జై కేసీఆర్. వేదిక మీద ఉన్నటువంటి డిసిసిబి డైరెక్టర్ గౌరవనీయులు శేఖర్ రెడ్డి గారికి, అట్లాగే వెలుగుటూరు గ్రామానికి సంబంధించిన అందరు ప్రజాప్రతినిధులకు, టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, పేర్లు చెప్తే ఒకళ్ళు చెప్పకపోతే అలుగుతున్నారట.
పేరు పేరున టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ, కింద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా, పైన వాళ్ళే కాదు కింద కూడా చాలా మంది నాయకులు ఉన్నారు. అట్లే వెల్కటూర్ గ్రామ ప్రజలకు, వెల్కటూర్ గ్రామ యువ కిషోరాలకు, కుల సంఘాల సభ్యులకు, ఎండలో అయినా సరే బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాతో పాటు ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినటువంటి నా అక్కా చెల్లెళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి, తల్లులకు, పెద్ద మనుషులకు, రైతన్నలకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మళ్ళీ మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం ఎలిక్టూరు గ్రామానికి వచ్చి మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. పది సంవత్సరాలుగా మీకు సేవ చేసుకునే భాగ్యం మీ దీవెనల వల్ల నాకు ఆ భగవంతుడు కల్పించినాడు. కేసీఆర్ గారి దయ వల్ల మంత్రిగా కూడా అయినాను. ఈ పది సంవత్సరాలుగా ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు ఈ వెల్కటూర్ గ్రామంలో అక్షరాల నలభై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అయితే మనకు కావలసినటువంటి గ్రామంలో కావలసినటువంటి మెయిన్ పనులు ఒకటి, మన సందులలో రోడ్లు, మోరీలు, అవి మీకు ఇప్పుడు చెప్పిన నేను. రెండు, బిందెడు మంచినీళ్ళు కావాలంటే అయితే బోర్లు ఉన్నోళ్ళు బోరు నీళ్ళు తాగాలి, లేకపోతే సందు చివరున్న బోర్లు దగ్గరికి పోయి, హైండ్ బోర్ దగ్గరికి పోయి బిందెలు లైన్లో పెట్టి ఒక బిందెడు కోసం గంట సేపు లైన్లు ఉండి నాది ముందంటే నాది ముందని చెప్పి కొట్లాడుకున్న రోజులు, అవునా కాదా? అట్లా అరవై ఏళ్ళు మనం కొట్లాడుకోగా చూసిర్రు, కానీ మన మంచినీళ్ళ బాధ తీర్చాలని మాత్రం చూడలే.
నిజంగా మనసు పెట్టి ఆలోచన చేయండి. కేసీఆర్ వచ్చినాక నాలుగైదు సంవత్సరాల్లోనే పోచంపాడికెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఫిల్టర్ చేసి పైపులలో తీసుకొచ్చి పెద్ద పెద్ద పైపులలో తీసుకొచ్చి మళ్ళా మన ఊర్లో చిన్న పైపులు వేసి ఇంటింటికి నల్లా పెట్టి ఇవాళ గంగ నీళ్ళు ఇస్తున్నాడా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలి దయచేసి. కదా రోడ్డు మీద మీరు ఆ బ్రిడ్జ్ అడిగితే ఆ బ్రిడ్జ్ ఎట్లుండే కింద ఉండే, ఎవడు పట్టించుకున్న పాపం లేదు. మరి మనం వచ్చినాకనే అయింది కదా బ్రిడ్జ్, ఐదు నెలల బ్రిడ్జ్ అట్టనే అంటారు. ఇప్పుడు ఆడ కూడా శిలాఫలకం వేసిన కదా ఇంకొక రెండు కలవట్లకి. ఈ రోడ్ వాళ్ళు వేసిర్రు, ఇది డాంబర్ రోడ్ మనం వేసినాం కదా. మళ్ళా ఇంకో రెన్యువల్ కూడా వేసినాం మళ్ళా నేను వచ్చినాకనే. అంటే ఇట్లా ఇప్పుడు మళ్ళా రెన్యువల్ రెన్యువల్ కూడా ఉంది. ఇప్పుడు నన్ను ప్రేమ చేయాలి కదా మరి. లే లేనప్పుడు ఏనప్పుడు తిట్టారు సరే, మరి ఇప్పుడు ఇచ్చినప్పుడు అన్న ప్రేమ చేయాలనా లేదా, చెయ్యాలనా లేదా బాయ్ సాబ్ చెప్పుర్రి. లేనప్పుడు తిట్లు తిట్టారు, నేను పడ్డా. ఇప్పుడు మంచిగా అయినప్పుడు ఇట్లా ఇట్లమ్మా ఒక్కటి కాదు, మన ఊర్లో కొత్త హెల్త్ సెంటర్కు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. అట్లనే శ్మశాన వాటికకు పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. అట్లనే రైతు వేదికకు ఇరవై రెండు లక్షల రూపాయలు. నేను చెప్పిన ఇంతకుముందు నల్లా కోసం కోటి నాలుగు లక్షల రూపాయలు, కేసీఆర్ నల్లాల కోసం కోటి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం. అట్లనే మీరు సంఘ భవనాలు అడిగిరు ఊర్లో. సంఘ భవనాలు అడిగితే నన్ను ఎవ్వరు అడిగితే వాళ్ళందరూ సంఘ భవనాలకు సాయం చేసినాం. గౌడ సంఘంకు చేసినాం, ఎస్టీ కమ్యూనిటీలకు చేసినాం, గంగపుత్ర సంఘంకి చేసినాం, కుమ్మరి సంఘంకి చేసినాం, వడ్డెర సంఘంకి చేసినాం, ముదిరాజ్ సంఘంకి చేసినాం, ముస్లిం కమ్యూనిటీలకు చేసినాం, పద్మశాలి సంఘంకి చేసినాం, మాల సంఘంకి చేసినాం, మాదిగ సంఘంకి చేసినాం. అట్లనే పన్నెండు లక్షల రూపాయలు ముస్లిమ్స్ శ్మశాన వాటికకు చేసినాం. నేను చేసే పెద్దగా ఏమి ఉండవు ఇప్పుడు వెల్కటూరు గ్రామంలో. అంటే మీరు అడిగినాయి ఇట్లా మీరు అడిగినవి అడగని అన్నీ కూడా చేసే ప్రయత్నం చేసినాం. తొంభై శాతం అన్నీ కూడా అయినాయి, మంజూరు కూడా చేసుకున్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఇకపోతే మొట్టమొదటి ఇవాళ రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపిస్తా ఉన్నాం రైతు బీమా పేరు మీద. కొంతమంది పేదవారు అడుగుతున్నారు, మరి మేము రైతులు మా భూములు లేని వాళ్ళ సంగతి ఏందయ్యా, భూములు ఉన్నోళ్ళకి ఇస్తున్నారు, మరి భూములు లేని వాళ్ళ సంగతి ఏందన్న మాట వస్తూ ఉన్నది. అది కూడా న్యాయమైన కోరికనే. అందుకే ఇప్పుడు ఏమంటున్నారంటే కేసీఆర్, ఎట్లనైతే రైతు చనిపోతే రైతు బీమా పేరు మీద ఆ కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తున్నామో, అట్లనే భూమి లేని కుటుంబంలో కూడా ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇద్దాము అని అంటున్నాడు. ఇప్పుడు కింద మనం గుండె ఆపరేషన్ ఇంకా పెద్ద పెద్ద చికిత్సలు చేయించుకుంటాం కదా, దాని లిమిటు పదిహేను లక్షల రూపాయలు చేద్దాం అంటున్నాడు ఇప్పుడు కేసీఆర్. అంటే పదిహేను లక్షల రూపాయల దాకా కూడా ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కార్డు కింద ఫ్రీగా చేయించుకోవచ్చు. అంటే కొందరు ఉంటారు, ఆ ఇంట్లో రైతు బంధు రాదు, ఆ ఇంటికి పెన్షన్ కూడా రాదు. వాళ్ళు ఊకే మాకు మా ఇంటికి ఏం లేదు, మా ఇంటికి ఏం లేదు, ఉన్నోళ్ళకే రెండు మూడు ఇస్తున్నారు, ఉన్నోళ్ళకే రెండు మూడు ఇస్తున్నారు అని మమ్మల్ని మనుపోతా ఉంటారు పోయిన కాడల్లా. ఇప్పుడు అట్లా ఏ ఇంటికైతే రైతు బంధు పోతలేదో, ఏ ఇంటికైతే పెన్షన్ పోతలేదో ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళకు మూడు వేల రూపాయలు సౌభాగ్యలక్ష్మి కింద ప్రతి నెల ఇస్తాం. అది గ్యాస్ సిలిండర్ ఉంది కదా, గ్యాస్ సిలిండరు ఇవాళ ఎంత, పన్నెండు వందల రూపాయల, ఎంతో మునిగింది కాదు, నా వెయ్యి అయిందా, నాలుగు వందల రూపాయలు ఉండే ఈ నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు. ఈ నరేంద్ర మోడీ ఎక్కినాక ఆ నాలుగు వందల రూపాయలు దాన్ని పాపం పెంచినట్టు పెంచి పన్నెండు వందల దాకా తీసుకుపోయింది. మళ్ళా మొన్న ఎలక్షన్లతో నేను కూడా తక్కువ చేసిండట. ఈ ఏంటంటే పాడగానే గ్యాస్ సిలిండర్ ఆయన చేయిలో ఉంటుంది, మన చేయిలో ఉండదు, కేసీఆర్ చేయిలో ఉండదు. డీజిల్, పెట్రోలు, గ్యాస్ సిలిండర్ మూడు నరేంద్ర మోడీ చేయిలోనే ఉంటాయి. ఆ మూడు కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటాం కదా బియ్యం కార్డుల మీద. ఏం బియ్యం తెచ్చుకుంటాం? దొడ్డు బియ్యం తెచ్చుకుంటాం. ఇక దొడ్డు బియ్యం తెచ్చుకొని కొంతమంది తింటోళ్ళు ఉంటే తింటారు, కొంతమంది మెల్లగా సాటుకు అమ్ముకుంటారు, అంతే కదా. ఆ బేరగాడు అత్తడు ఇంటికి, మెల్లగా సాటుకు అమ్ముకుంటాం.
వాళ్ళకి వినిపిస్తున్నదా? ఆడ కూర్చున్న వాళ్ళకి వినిపిస్తలేదా? అయితే ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, మీరు మళ్ళీ దొడ్డు బియ్యం అమ్ముకొని దాంట్లో కొన్ని పైసలు వేసి మళ్ళీ సన్న బియ్యం కొనుక్కుంటాం. ఇప్పుడు కేసీఆర్ తెలిసింది మీరు దొడ్డు బియ్యం సాటుకు అమ్ముకుంటున్న సంగతి. ఇది తెలిసి అమ్ముడెందుకు, ఈ కథ ఎందుకు? ఇప్పటి నుంచి కంట్రోల్ బియ్యం మొత్తం సన్న బియ్యమే ఇచ్చుడు, ఇక దొడ్డు బియ్యం లేదు. ఇక బీడీ కొత్త బీడోళ్ళకు కూడా వస్తాయి మళ్ళీ ఇప్పుడు రాగానే. ఇక వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? కొత్త పీడీపీఎఫ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వంద మంది ఉన్నారా? కొత్త బీడీలా వంద మంది. సరే, ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇట్లా చెప్పిన చెప్పిన ఇంతకుముందు ఇప్పుడు మూడో సంవత్సరం మళ్ళీ ఐదు వందలు పెంచి నాలుగు వేలు, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది, రెండు వేల రూపాయల పెన్షన్. కొత్తగా వచ్చేటోళ్ళకు కూడా మళ్ళీ సేమ్ ఇంత ఇదే కొత్త పెన్షన్లే ఉంటాయి, అలా పాతది ఉండదు. కొత్త బీడీ వాళ్ళకి కానీ ఇంకా కొత్తగా యాభై ఏడు ఏళ్ళకి కానీ ఆ ముప్పై నెలపై మిగిలిపోయిన పెన్షన్లకు కూడా ఇప్పిస్తా. వా నేను మళ్ళా అంటే మళ్ళా ఇట్లా ఎలక్షన్లోకి నేను మైక్ పట్టుకొని వచ్చినప్పుడు ఒకవేళ ఐదు వేలు కాలేదనుకోండి, నన్ను ఎలుకటూరుకు రానియకూడదు, ఊరు బయటనే ట్రాక్టర్లు అడ్డం పెట్టురు. వేల రూపాయలు ఎకరానికి ఉంది. ఇప్పుడు గెలంగానే ప్రభుత్వం రాగానే పన్నెండు వేల రూపాయలు ఎకరానికి అవుతుంది. మళ్ళా సంవత్సరం పదమూడు వేలు, మూడో సంవత్సరం పద్నాలుగు వేలు, నాలుగో సంవత్సరం పదిహేను వేలు, ఐదో సంవత్సరం పదహారు వేల రూపాయలు అవుతుంది. అట్లా ఒకటేసారి ఎక్కువ చెప్పి బోర్రబొక్కల పడడు కేసీఆర్. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అట్లనే చెప్తున్నారు, ఒకటేసారి ఎక్కువ చెప్పిర్రు. ఇప్పుడు మొన్న కర్ణాటకలో చెప్పిర్రు, బోర్ల పడ్డారు. అది ఇచ్చుడు లేదు, మనం లేదు, ఏం లేదు. ఇక కర్ణాటకలో ఉన్న కాడ ఏం చేస్తలేరు. కానీ ఇప్పుడు లే ఇప్పుడు మాత్రం ఈడ మాత్రం మీరు ఓట్లు వేస్తే మేము మొత్తము ఒత్తి చేస్తాము అని అంటే మనం నమ్మాలనా? ఒక్కసారి నేను ఆలోచించండి అని చెప్పి కోరుతా ఉన్నా. చేసినవన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి. నేను కూడా చెప్పిన, చెయ్యబోయేటి కూడా చెప్పిన. ఇక నిర్ణయం మీ చేయిలోనే ఉంది. జాగ్రత్తగా ఆలోచించండి దయచేసి. లఫంగ మాట లంగ మాటలు చెప్పిన వాళ్ళ నమ్మకూరు దయచేసి. నిరందిగా నిరందిగా కేసీఆర్ ఇప్పుడు తొమ్మిదిన్నర ఏళ్ళ నుంచి చేస్తున్నాడు, ఇస్తున్నాడు, పెంచుకుంటా ఇచ్చిండు. పెన్షన్ కూడా రెండు వందలు ఉంటే వెయ్యి అన్నాడు ఇచ్చిండు, వెయ్యిని రెండు వేలు అన్నాడు ఇచ్చిండు. ఇప్పుడు మూడు వేలు అంటే ఇస్తాడు, ఐదు వేలు అంటే కూడా ఇస్తాడు.
ఇట్లా అన్ని కూడా చేసేటోళ్ళని నమ్ముదామా, లేకపోతే కొత్త వాళ్ళని తెచ్చుకొని ఆయన పరేషాన్ అవుదామా? ఒక్కసారి ఆలోచన చేయరు దయచేసి. అట్లనే రుణమాఫీ విషయంలో కూడా ఎవరేమో కూడా అసలు ఈ ఓట్లతోటి మనం ఓటు వేసినా వేయకున్నా, ఇప్పుడు నువ్వు టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసినా వేయకున్నా నీ రుణం మాఫీ అవుతుంది. దాన్ని ఎవరం ఆపలేము. అయిపోయింది, ఒకసారి సంతకం అయిపోయింది అంటే ఎట్లన్నా అవుతుంది కదా, వేయొద్దు అనుకున్నారు. దయచేసి మీకు దండం పెడతా, వెయ్యూర్రి, చేసేటోళ్ళకి వెయ్యూర్రి, మీకు దండం పెడతా. మళ్ళీ ఆయన వీటితో ఏం పని ఉన్నారా అనుకునేరు. కాబట్టి కాబట్టి మీరు ఆలోచన చేసి నిర్ణయం మీరే తీసుకోవాలి. మంచి నిర్ణయం తీసుకోండి. కారు గుర్తు కోటేసి నన్ను కేసీఆర్ని మళ్ళీ గెలిపిస్తే ఇంతకు రెండు ఇంతల అభివృద్ధి ఎలుకటూరు గ్రామానికి సంబంధించిన బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, ఎండల మిమ్మల్ని అందరినీ కష్టపెట్టినందుకు నన్ను క్షమించమని మళ్ళీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.